ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము. తిథి చతుర్దశి, తెల్లవారుజామున 4 గంటల 46 నిమిషాల వరకు. తదుపరి తిథి పూర్ణిమ. నక్షత్రము మృగశిర, ఉదయం 11 గంటల 33 నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము ఆరుద్ర. వర్జ్యము రాత్రి 7 గంటల 47 నిమిషముల నుండి 9 గంటల 19 నిమిషముల వరకు. దుర్ముహూర్తము సాయంత్రము 4 గంటల 16 నిమిషముల నుండి 5 గంటల 5 నిమిషముల వరకు. రాహుకాలము సాయంత్రము 4 గంటల 32 నిమిషముల నుండి 5 గంటల 55 నిమిషముల వరకు. సూర్యోదయము 6 గంటల 53 నిమిషములకు. సూర్యాస్తమయము 5 గంటల 55 నిమిషములకు.